ఏదో పెద్ద మనసుతో ఎంపీ గారు రెండు ట్రాక్టర్లు ఆయన వల్ల వస్తాయి నెలాఖరికల్లా. తర్వాత ఎంపీ గారిని మన గౌరవ శాసనసభ మన సభ్యులు నియామత్ కానివ్వండి, మిగతా వాళ్ళు సూరి కానివ్వండి, అందరూ కూడా కలిసి మేము కూడా అడగడం జరిగింది. దాంతో ఆయన పెద్ద మనసుతో మన మార్కెట్ డెవలప్ చేసేదానికి ఒక 30 లక్షల రూపాయలు మనకు శాంక్షన్ చేసిందిగా ఒక అర్జీ ఆయనకి ఇస్తున్నాము. ఆయన అర్జీ ఇచ్చి మనకు ఇస్తే అన్నగారికి ఎప్పుడు కృతజ్ఞతలు మేము ఉంటాము. ఎందుకంటే మున్సిపాలిటీ గవర్నమెంట్ నుంచి ఏ సపోర్టు ఇన్ని రోజులు రాలే, ఇప్పటికీ రాలేదు. ఇప్పుడు ఈయన సపోర్ట్తోనే అన్న మనం కొంత కొంత అన్న పనులు చేసుకోగలుగుతాము. ఇంకోటి కూడా ఏమంటే మనకు వేరే ఒక ఆయన కూడా ఒక 6 ట్రాక్టర్, 6 ఆటోలు చెత్త ఎత్తేదానికి 6 ఆటోలు ఉచితంగా ఇస్తామని చెప్పినారు. అవి కూడా మంత్ ఎండింగ్కి వస్తాయి. సో వాటి వల్ల కూడా మనకు చాలా వరకు ఈ చెత్త ప్రాబ్లం సమస్య తీరుతుంది. దయచేసి మీరందరూ కూడా ఏమైనా చిన్న చిన్నవి ఉంటే కోఆపరేట్ చేయండి. ఇప్పుడు మాత్రం కమిటీ చేస్తాము. మీరు తెలుగుదేశం వాళ్ళు ఇద్దరు పేర్లు ఇవ్వండి, ముగ్గురు ఇచ్చినా ఇబ్బంది లేదు, మీరే మాట్లాడుకొని ఇవ్వండి.
సరే.
వీళ్ళు ఈ పక్క నుంచి వీళ్ళు ఒక నలుగురు నేస్తాము, 7 మంది లేదా 9 మంది నేస్తాము. మీరు అన్ని ఈ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ అని కాదు, you are responsible. రేపు క్వశ్చనింగ్ ఉంటే మీరు you also we have to give an answer అనమాట. ఎందుకంటే మీకు తెలియకుండా జరగకూడదు, మేము చూడలేదు మేము పోలేదు అనేది ఇంకా మాట్లాడే రాకూడదు. మీకు ఆథరైజేషన్ ఇస్తున్నాం మేము మీటింగ్లోనే పెట్టి ఒక కమిటీ చేసి just to supervise all these things, each and every department, it may be electricity, lighting, water కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి, ఎవరైనా కానీ. ఇంకోటి కూడా ఇప్పుడే చెప్తున్నాము, దయచేసి అవుట్ సోర్సింగ్ వాళ్ళందరినీ కూడా ఎక్కడెక్కడ ఉన్నారో ఒక మీటింగ్ పెట్టండి. వాళ్ళు ఏ ఏ పోస్టులు ఉన్నారో కౌన్సిల్ వాళ్ళు చెప్పిన ప్రకారం పెట్టండి. వీడు ఒక ఇంపార్టెంట్ కీ పోస్టులు ఇచ్చి మీరు ఇక్కడ కూర్చొని పెడితే కుదరదు అని కూడా చెప్తున్నాము.
వాళ్ళని కూడా అనాథరైజ్డ్గా తీసుకున్న వాళ్ళని వెంటనే రిమూవ్ చేయమని చెప్పండి, డ్యూటీలో అవసరం లేదు వాళ్ళు.
ఆ రోజు వస్తే ఆ రోజు తెలిసిపోతుంది అన్న, ఎవరు ఉన్నారు వీళ్ళని క్లారిటీ వచ్చేస్తుంది మనకే.
అన్న ఇంకోటన్నా, డస్ట్ బిన్స్ పెట్టారన్న కొత్తవి, 33% లెస్ అని చెప్పి పెట్టేశారు.
అవును, లాస్ట్ టైం అనుకున్నాం.
లాస్ట్ టైం పెట్టారు. అవి వారానికి ఒక 10, 20 ఇరిగిపోయినాయి అన్న. దానికి క్వాలిటీ కంట్రోల్ ఏంది? దానికి బిల్లు ఏమైనా చేసినారు లేదా?
అవి బిల్లులు చేశారు సార్ అవి?
బిల్లు.